హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ పంతొమ్మిది. లేదు వర్షిణి గారు, మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారు. వర్షిణి గారు, ఇంత ఆలస్యమైంది కదా, ఉరుములు మెరుపులు, వర్షం కూడా వచ్చేలా ఉంది, మరి ఎలా వెళ్తారు అన్న స్వరూప్ ప్రశ్నలకు టెన్షన్ మొదలైంది వర్షిణికి. ఏంటి వర్షం కూడా వస్తోందా? బాబోయ్, ఇప్పటికే ఆలస్యమైంది, వర్షానికి దొరికిపోయానంటే ఇక నా పని గోవిందా, మా పిన్ని చంపేస్తుందండి, నేను వెంటనే వెళ్ళాలి అని హడావిడిగా మొబైల్ కోసం వెతుకుతుంది వర్షిణి. వెనక పక్కకు వర్షిణి తిరగగానే ఈ పక్క ఆమె మొబైల్ పెట్టి ఏమీ తెలియనట్టు మౌనంగా చూశాడు స్వరూప్. ఏంటి వెతుకుతున్నారు వర్షిణి గారు అన్న స్వరూప్తో, నా మొబైల్ కనిపించడం లేదు స్వరూప్ గారు అంది వర్షిణి. అయితే ఉండండి, నేను వెతుకుతాను అని, ఇదే మీ మొబైలా చూడండి అంటూ తనే పెట్టిన మొబైల్ తీసి ఏమీ ఎరుగనట్లు వర్షిణికి చూపించాడు Swaroop. Thank you so much Swaroop గారు అని లంచ్ బాక్స్ మొబైల్ బ్యాగ్లో పెట్టుకుని హడావిడిగా బ్యాగ్ చేత్తో పట్టుకుని సిస్టమ్ షట్ డౌన్ చేసి బయటకు పరుగుపెట్టింది వర్షిణి. నిర్మానుష్యమైన రోడ్డు, అమావాస్య రాత్రులు కూడా కావడంతో చిమ్మ చీకటిగా కనీసపు వెలుతురు కూడా లేకుండా ఉంది ఆ ప్రదేశమంతా. మెరుపులు ఉరుములు మొదలయ్యాయి. పైగా ఆఫీస్ ఊరికి చాలా దూరంగా ఉండడంతో పెద్దగా జనసందోహం కూడా లేదు. భగవంతుడా, ఈరోజు నా పని అయిపోయింది అని అటూ ఇటూ చూస్తున్న వర్షిణి దగ్గరికి వచ్చి, మీరు తప్పుగా అనుకోనంటే నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అన్నాడు స్వరూప్ కాస్త చనువుగా. ప్రస్తుతం ఆమె ఉన్న పరిస్థితుల్లో లిఫ్ట్ ఇవ్వనా అన్న మాట అనటమే ఎక్కువ అన్నట్లుగా ఉంది. అసలే ఆలస్యంగా వస్తే ఎవరితో కులికి వచ్చేవే అంటూ ఒళ్ళు హూనమయ్యేలా కొట్టి చీవాట్లు పెడతారు పూర్ణగారు. ఇక ఆ రాత్రంతా తిండి నీరు లేకుండా కేవలం ఈ చీవాట్లు దెబ్బలతోనే పడుకోవాలి. అటువంటిది ఒక్కరితే ఇప్పుడు ఊర్లో వరకు నడుచుకుని వెళ్ళటం అసాధ్యం. అలా అని ఓలా క్యాబ్కి ఫోన్ చేసి బుక్ చేసుకుని వెళ్ళే అంత డబ్బు కూడా తన దగ్గర లేదు. అందుకే మౌనంగా ఉండిపోయింది. ఏమైంది వర్షిణి గారు, నేనేమైనా తప్పుగా అడిగానా అన్న స్వరూప్ వైపు చూసి, అయ్యో అలాంటిదేం లేదు, కాకపోతే ఇప్పుడే పరిచయం అయ్యారు, వెంటనే మీతో కలిసి రావాలి అంటే అని ఆలోచిస్తున్న వర్షిణితో, ఇప్పుడు పరిచయం అయ్యామా ఇంతకు మునుపు పరిచయం అయ్యామా అన్నది ముఖ్యం కాదు వర్షిణి గారు. అలా అయితే ముక్కు మొహం తెలియని డ్రైవర్తో కలిసి క్యాబ్ షేర్ చేసుకోవటం లేదా? ఇది కూడా అలానే అనుకోండి, అక్కడ క్యాబ్ ఇక్కడ బైక్ అంతే కదా అన్నాడు స్వరూప్ చాలా క్యాజువల్గా హోల్డర్ షేక్ చేస్తూ. అమ్మో, బైక్ మీద కూడానా అని ఆలోచిస్తున్న వర్షిణికి పెద్దగా శబ్దంతో ఉరుమురవడంతో కాదు అనే మాట అనలేకుండా అయిపోయింది తన పరిస్థితి. అసలు వర్షం అన్నా చీకటి అన్నా చచ్చేంత భయం ఉన్న వర్షిణికి ఏదో ఒకలా త్వరగా ఇంటికి చేరుకోవాలి అనేదే తన ఆలోచన.
అందుకే తన మౌనమే అంగీకారంగా చేసుకుని వాతావరణం ఇంకొంచెం ఇబ్బంది పెట్టేలా మారే ముందే ఇంటికి చేరుకోవటం మంచిదని వెళ్ళి బైక్ తీసుకుని వచ్చాడు స్వరూప్. అయిష్టంగానే తప్పనిసరి పరిస్థితుల్లో బండెక్కింది వర్షిణి. వర్షిణికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా జాగ్రత్తగా బైక్ డ్రైవ్ చేస్తూ వర్షానికి చిక్కకుండా త్వరగా తను చెప్పిన రోడ్లో బండి పోనిచ్చాడు స్వరూప్. ఇక్కడ ఆపండి స్వరూప్ గారు అనగానే ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు స్వరూప్, ఏం జరిగిందోనని కంగారుగా. ఆమె ముందుకు వచ్చి స్వరూప్ని గుద్దుకోబోయి మళ్ళీ తనని తాను అదుపు చేసుకుని ఆగిపోయింది వర్షిణి. సారీ స్వరూప్ గారు అన్న వర్షిణి పక్క చూసి, అసలు ఏమైందండి? ఎందుకు వర్షిణి గారు అంత సడన్గా బండి ఆపించారు? ఏం జరిగింది అన్నాడు స్వరూప్ ఆశ్చర్యంగా. ఏం లేదు స్వరూప్ గారు, ఇక్కడి నుండి నేను నడుచుకుని వెళ్ళిపోతాను. ఇంత దూరం వచ్చి నాకు సహాయం చేసినందుకు really thank you so much అండి అంది వర్షిణి కాస్త సంతోషంగా. ఇంత దాకా వచ్చిన వాడిని మిమ్మల్ని ఇంటి దగ్గరికి డ్రాప్ చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి అన్న స్వరూప్ మాటలకు, నిజమే స్వరూప్ గారు, కానీ ఇంట్లో ఎవరైనా మీతో నేను వచ్చినట్టుగా చూస్తే ఇక చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అనవసరంగా మీకు ఈ గొడవలు అవి ఎందుకు? ఇంత పెద్ద సహాయం చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలండి అని చెప్పి బైక్ దిగింది వర్షిణి. సరే వర్షిణి గారు, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, మీరు వెళ్ళేదాకా చూస్తాను అన్నాడు స్వరూప్ ఉత్సాహంగా. మీకెందుకండి అంత ఇబ్బంది, నేను వెళ్తాను కదా అంటూ కాస్త మొహమాటంగా చెప్పింది వర్షిణి. మీరు వెళ్ళలేరని కాదులేండి, నేను బాధ్యతగా మిమ్మల్ని ఇంటి వరకు దిగిపెట్టడం మర్యాద కదా, అందుకోసమైనా అనుకోండి అంటూ చిరునవ్వు నవ్వాడు స్వరూప్. ఇక్కడి నుండి తిన్నగా వెళ్ళి కుడి పక్కన తిరిగితే ఐదో ఇల్లే మా ఇల్లు, కాబట్టి ఇక నేను వెళ్తాను, మీరు బయలుదేరండి, thank you so much అండి అంటూ కాస్త టెన్షన్గా అటు ఇటు చూస్తూ ఇబ్బంది పడుతున్న వర్షిణిని చూసి, it's okay Varshini గారు, ఇప్పటికి బయలుదేరుతాను, కానీ ఇంకొకసారి కలిసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి వస్తాను అన్నాడు స్వరూప్. తప్పకుండా, thank you so much, bye Swaroop గారు అని చెప్పిన వర్షిణి కాస్త కంగారుగా ఎవరైనా చూస్తే ఏం జరుగుతుందోనన్న భయంతో, మరీ ముఖ్యంగా తన పిన్ని పూర్ణ, it's okay Varshini గారు అని ఇద్దరు బాయ్ చెప్పుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఏ సాగరిక, ఏంటా స్పీడు? మనం వెళ్తున్నది సిటీలో, అవుట్స్కట్స్లోనో లేక హైవే మీదనో కాదు, కొంచెం స్పీడ్ తగ్గించు అన్నాడు స్వరూప్ సాగరిక కార్ తీస్తున్న తీరు చూసి. కమాన్ స్వరూప్, ఇది బెంజ్ కార్, దీని స్పీడ్ తెలుసు కదా, ఆ మాత్రం ముప్పై నలభైలో వెళ్ళటానికి ఆల్టో కార్ కూడా సరిపోతుంది. బెంజ్ తీసుకుంటే సరికాదు, దానికి తగ్గ రేంజ్లో డ్రైవ్ చేసినప్పుడే హుందాగా ఉంటుంది అంది సాగరిక రాష్గా. Please Sagarika, car range speed చూపించాల్సింది సిటీలో కాదు, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే హైవే మీదకి లాంగ్ డ్రైవ్కి వెళ్ళు, ఎవరికైనా ఏమైనా జరిగితే అన్నాడు స్వరూప్ కంగారుగా. ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. నీకు తెలుసా, దీంట్లో అల్లాయ్ వీల్స్తో పాటు డిస్క్ బ్రేక్స్ కూడా ఉంటాయి. బ్రేక్ వేస్తూనే కార్ క్షణాల్లో ఆగిపోతుంది అంది సాగరిక చాలా క్యాజువల్గా. తన కాన్సన్ట్రేషన్ మొత్తం డ్రైవింగ్ స్పీడ్గా చేసి అందరి కళ్ళల్లో తన కార్ డ్రైవ్ స్పీడ్ పడాలి అన్నట్లుగా ఉంది. తన వల్ల ఎవరికి ఏం జరిగినా తనకి ఏం పర్వాలేదు అనే పొగరు కూడా తన మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది. షటప్ సాగరిక, అలా అని రిస్క్ చేస్తావా? స్టాప్ the car Sagarika, నువ్వు పక్కకు వచ్చి కూర్చో, నేను డ్రైవింగ్ చేస్తాను అన్న స్వరూప్ మాటలకు నవ్వుతూ, రిస్క్ లేనిదే లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు స్వరూప్. అయినా నేను ఎంత సంతోషంగా నీతో కలిసి డ్రైవింగ్కి వెళ్తూ ఉంటే ఈ మధ్యలో నస ఏంటి? ప్రేమగా ఏదైనా మాట్లాడొచ్చు కదా అంటున్న సాగరిక మాటలకు ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు స్వరూప్కి. ఎదురుగా వచ్చే వాళ్ళకి నీ వల్ల ఏం అపాయం జరుగుతుందో అని భయంతో చస్తున్నా. ఇటువంటి సమయంలో ప్రేమగా మాటలు వస్తాయా అన్నాడు స్వరూప్ అసహనంగా మొహం పెట్టుకుని. Come on Swaroop, it's very funny. నా డ్రైవింగ్ని అనుమానిస్తున్నావా స్వరూప్? మా కాలేజీలో నాదే బెస్ట్ డ్రైవింగ్. నేను కాంపిటీషన్కి వెళ్తే మిగిలిన వాళ్ళందరూ పక్కకు తప్పుకుంటారు తెలుసా అంది సాగరిక కాస్త గర్వంగా తలెగరేస్తూ. అనుమానం కాదు సాగరిక, మన జాగ్రత్తలో మనం ఉండాలి అంటున్నాను. మన వల్ల ఎవరికి ఏ నష్టం జరిగినా దానివల్ల మనకి ఇబ్బంది కదా అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు స్వరూప్. సరే, ఇలా టెన్లో నడపనా, ట్వంటీలో నడపనా, లేక కారు ఆపేసి ఇద్దరం నడుచుకుని వెళ్ళిపోదామా అంటూ వెటకారంగా మాట్లాడుతున్న సాగరిక మాటలకు చాలా కోపం వచ్చింది స్వరూప్కి. అందుకే కోపంతో పళ్ళు కొరుకుతూ నీ ఇష్టం వచ్చినట్లు వెళ్ళు అని పక్కకు మొహం తిప్పుకుని కూర్చున్నాడు స్వరూప్. అది అలా ఉండాలి. అసలు అబ్బాయిలే స్పీడ్ని ఎంకరేజ్ చేస్తారు, అటువంటిది నువ్వేంటి స్పీడ్ తగ్గించమని కోరుకుంటున్నావు అంటూ షోల్డర్ పైకెత్తుకుని తల తిప్పుతూ అడిగింది సాగరిక. ఇంకేమీ మాట్లాడకుండా ఎఫ్ఎం ఆన్ చేశాడు స్వరూప్. ఇంతలో రోడ్డుపై దూరంగా బస్టాప్ వద్ద బ్లాక్ కలర్ చుడీదార్లో మెరిసిపోతూ కనిపించింది మన వర్షిణి. వర్షిణి బస్ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. తనని కారులో ఆఫీస్ దగ్గర దింపితే చాలా బాగుంటుంది, కానీ సాగరిక ఉంది, అనవసరంగా గొడవవుతుందేమో అని ఆలోచనలో పడ్డాడు స్వరూప్. ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని హడావిడిగా తయారై బస్టాప్లో నిల్చుంది వర్షిణి. బస్సు రాక ఆలస్యం అవుతోంది అని కంగారు పడుతోంది అసలే. ఇంతలో అటుగా వెళ్తున్న సాగరిక కార్ చాలా స్పీడ్గా ఆ పక్కనే ఉన్న బురద నీరు వర్షిణిపై పడేలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ వెళ్ళింది. దాంతో వర్షిణి డ్రెస్ మొత్తం బురద బురద అయిపోయింది పాపం. అసలే ఆఫీస్కి లేట్ అవుతోంది అన్న టెన్షన్ ఒక పక్క, ఇలా డ్రెస్ బురద అయిపోయింది అన్న కంగారు మరొక పక్క.
వర్షిణికి చాలా బాధను కలిగించింది. అందుకే తనకు వస్తున్న బాధను కోపాన్ని చూపిస్తూ, చూసుకొని కారు నడపక్కర్లేదా, కారుంటే ఏమైనా గొప్ప అని కసిరి డ్రెస్ మీద పడిన బురదను కర్చీఫ్తో దులుపుకుంటుంది వర్షిణి. ఆ వర్షిణి అన్న మాటలు తన చెవిన పడ్డ సాగరిక వెంటనే ఒక్కసారిగా బ్రేక్ వేసింది. ఏమైంది సాగరిక అన్న స్వరూప్తో, చూసావా ఆ ఇడియట్ రోడ్డు మీద అడ్డంగా నిల్చుంది కాకుండా నన్ను ఎలా తిడుతోందో, దీని పని చెప్తా ఉండు అని కార్ దిగబోతున్న సాగరికను ఆపి, అరే సాగరిక, అనవసరంగా గొడవెందుకు, నీకేమైనా పిచ్చా? తప్పు చేసింది నువ్వు, తిరిగి తనపై రెచ్చిపోతాను అంటావేంటి? జరిగిందేదో జరిగిపోయింది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోతే మనకే మంచిది, ముందు కార్ స్టార్ట్ చేయి అన్నాడు స్వరూప్ ఆవేశంగా. ఏంటి స్వరూప్, నువ్వు కూడా తనకు సపోర్ట్ చేస్తున్నావు? బురద ఎదురుగా నిల్చోవడం తన తప్పు, బురద ఉందని ఆ సైడ్ వెహికల్స్ వెళ్ళవా? ఊరుకున్నామనుకో ప్రతి ఒక్కళ్ళు మనల్ని అంటారు. అయినా సాగరిక అంటే సహించేది కాదు, ఎదుటి వాళ్ళని ఎదిరించేది అంటూ పెద్ద వీరనారిలా గొడవకు సిద్ధమైంది సాగరిక. ఎవరు ఏమనుకుంటే మనకెందుకు సాగరిక, మనం వెళ్ళిపోదాం పదా అని స్వరూప్ అంటున్నా వినకుండా చాలా విసురుగా కారు దిగింది సాగరిక. అలా వెళ్ళకూడదు స్వరూప్, సరైన సమాధానం చెప్పాలి, పద దిగు ముందు అంటూ స్వరూప్ని కూడా ఫోర్స్ చేసింది సాగరిక. అమ్మో, ఇప్పుడు నేను సాగరికతో వెళ్తే అనవసరంగా చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇటు సాగరికని అదుపు చేయలేక అటు వర్షినికి సర్ది చెప్పలేక మధ్యలో నేను చావాలి అనుకుని, నేను రాను సాగరిక, తప్పు మన వైపు ఉన్నప్పుడు గొడవ పడటం నేరం, అందులోనూ అలా గొడవ పడేవారికి సహాయం చేయడం కూడా పాపం, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు స్వరూప్ తనలో ఉన్న టెన్షన్ కంగారు బయట సాగరికకు తెలియనివ్వకుండా. సరే, నేరము లేదు పాపము లేదు, నువ్వు ఇందులోనే కూర్చో, నేను వెళ్ళి దానంతా చూసుకుని వస్తాను అని వర్షిణి దగ్గరగా వెళ్ళింది సాగరిక. అప్పటికే కళ్ళ నిండా నీళ్లతో డ్రెస్ చూసుకుని ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న వర్షిణి ఎదురుగా వచ్చి నిల్చుంది సాగరిక. చిటికెలు వేసి వర్షిణి వైపు చూసింది. నెమ్మదిగా తలపైకెత్తిన వర్షిణిని, ఏంటి రోడ్డుకి అడ్డంగా నిల్చోడమే కాకుండా తిరిగి అరుస్తున్నావు, ఒళ్ళు ఎలా ఉంది అంటూ తన మేనరిజం చూపించడానికి ప్రయత్నించింది సాగరిక. నేనెక్కడ అరిచాను, అయినా మీరు చేసిన పని ఏమైనా పద్ధతిగా ఉందా అంది వర్షిణి నెమ్మదిగా. అంటే ఇప్పుడు తమరు నాకు పద్ధతి నేర్పిస్తారా అంటూ కయ్యానికి కాలు దువ్వింది సాగరిక. ఇలా బిహేవ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా నేర్పించాలి, అయినా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ముందు వెనక చూసుకోవాలని తెలియదా అన్న వర్షిణి ప్రశ్నకు నవ్వుతూ, ముందు వెనక చూశాను కాబట్టే నా కార్కి ఇబ్బంది లేకుండా వెళ్ళాను అంది సాగరిక చాలా క్యాజువల్గా. ఇదేమీ మీ సొంత రోడ్డు కాదు నచ్చినట్టుగా వెళ్ళటానికి, ఇప్పుడు చూడండి నా డ్రెస్ అంతా చెత్తగా అయింది అంటూ బాధపడుతున్న వర్షిణిని చూసి గట్టిగా నవ్వుతూ, ఏంటి దీనిని కూడా డ్రెస్ అంటారా? మా ఇంట్లో పని వాళ్ళు కూడా వేసుకోరటువంటివి అంటూ వర్షిణిని తక్కువ చేసి మాట్లాడింది సాగరిక. ఆ మాటలకు కోపం వచ్చిన వర్షిణి, అవునా, అయితే మీరు వేసుకున్నది డ్రెస్ అంటారా? మా వీధిలో చంటి పిల్లలు కూడా వేసుకోరు ఇలా అరకొర బట్టలు అంటూ కోపంగా సమాధానమిచ్చింది వర్షిణి. You idiot, నా డ్రెస్నే హేళన చేస్తావా? మాటకి మాట సమాధానమిస్తున్నావు? నా డ్రెస్ పార్టీ చేయదు నీ బ్రతుకు. ముందు ఎదుటివారి విలువ తెలుసుకుని మాట్లాడడం నేర్చుకో అంది సాగరిక హెచ్చరికగా. మైండ్ your language miss. మనం ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మనకు కూడా రెస్పెక్ట్ దొరుకుతుంది. అది ముందు తెలుసుకుంటే మీకే మంచిది అంది వర్షిణి అంతే హచ్చుగా. అంటే ఇప్పుడు తమ రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలో నేర్పిస్తే నేను నేర్చుకోవాలా? అయినా నా మాట తీరు నేర్చుకోమని మార్చుకోమని చెప్పేంత హక్కు నీకెవరిచ్చారు అంటూ రెచ్చిపోయింది సాగరిక. తప్పు చేసింది మీరు, వచ్చి సారీ చెప్పాలి, లేదా మౌనంగా అట్నుండటే వెళ్ళిపోవాలి. అంతేకాని ఇలా వచ్చి గొడవ పడతారేంటి అంది వర్షిణి. ఇంతలో చుట్టూ జనం మూగారు. ఏంటమ్మా ఇది, కారుంది కదా అని రెచ్చిపోయి నచ్చినట్టుగా డ్రైవ్ చేసింది కాకుండా తిరిగి ఆ అమ్మాయి మీద కలబడుతున్నావు, బుద్ధిందా అసలు అంటూ సాగరికను అడిగారు ఒక వ్యక్తి. అసలు ఈ మధ్య ఒక కారు కొనడం, కన్ను మిన్ను అనకుండా రోడ్ల మీద పడడం అలవాటు అయిపోయింది బాగా అంటూ అన్నారు మరొక వ్యక్తి. అసలు ఈ వయసు వాళ్ళకి బతకడం నేర్పించాలి ముందు, తరువాతే ఆస్తులు పంచాలి. ఆ విషయం ఈ డబ్బున్న వాళ్ళకి ఎప్పటికి అర్థమవుతుందో అంటూ మరొకరు ఇలా నోటికి వచ్చినట్లు మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక సాగరికకి కోపం పీక్స్కి వెళ్ళింది. Stop it, how dare you all, నా గురించి ఇంత వల్గర్గా మాట్లాడడానికి? అయినా మీకు నాకు సంబంధం ఏంటి? తను నన్ను తిట్టింది, నేను తనతో డిస్కస్ చేస్తున్నాను, బస్. మీ అందరి ఇన్వాల్వ్మెంట్ ఇందులో అవసరమే లేదు. గెట్ లాస్ట్ ఫ్రమ్ here అంటూ గట్టిగా అరిచింది సాగరిక. ఏంటమ్మాయి తప్పు చేసి ఇలా అందరి మీద నోరు పెట్టుకుని పడిపోతున్నావు? ఇదేనా మీ ఇంట్లో నీకు నేర్పిస్తున్న సంస్కారం? ఇప్పుడు చెప్తున్నాం చూడు, నువ్వు ఆ పిల్లకి సారీ చెప్పందే ఇక్కడ నుండి కదిలే ప్రసక్తే లేదు. Go to hell. ఇంకొకసారి ఇలా రోడ్డుకి అడ్డంగా నిలబడితే బురద చల్లటం కాదు, గుద్ది పారేస్తాను జాగ్రత్త అని ఇంకా హై రేంజ్లో అరిచింది సాగరిక. ఏంటి గుద్దుతావా? ఏది గుద్దు? ఒకరినా ఇద్దరినా లేక మా అందరినీనా అంటూ అందరూ కలిసి రౌండప్ చేశారు సాగరికను. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా? అబ్బో, ముందు ఎపిసోడ్స్లో కనిపించిన సాగరికకు ఈ ఎపిసోడ్లో కనిపించిన సాగరికకు చాలా వ్యత్యాసం ఉంది కదండి. డాషింగ్ అండ్ డైరింగ్ మాత్రమే కాదు, పొగరుతో పాటు అహంకారం కూడా కలగలిపి ఉన్న అమ్మాయిలా ఉంది సాగరిక. తప్పు చేసి కూడా ఎదుటి వ్యక్తిపై కలియబడే స్వభావం కలిగిన సాగరికకు వర్షిని తన చుట్టూ ఉన్న జనం ఎలా బుద్ధి చెప్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. అంతవరకు మీ నివేదిత ఆదిత్య.